వృద్ధురాలి సమస్యను పరిష్కరించండి మహాప్రభు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఎవరు ఏ సమస్య చెప్పుకున్నా అది ఖచ్చితంగా పరిష్కరిస్తారని తెలుసుకుని నా సమస్యను విన్నవించుకుంటున్నా. నేను భర్తను కోల్పోయి ఉన్న పరిస్థితుల్లో నా ఆస్తులను అనుభవిస్తున్న మా మరిదిని పిల్లల నుండి నాకు ప్రాణహాని ఉంది, నన్ను రక్షించండి మహాప్రభు. నేను ద్వారపూడిలో నివసిస్తూ ఉండేదానిని అని పంతంగి సత్యనారాయణ నా భర్త చనిపోయి నన్ను నా ఇంటి నుండి నా భర్త తమ్ముడు బయటకు గెంటేసి చంపేస్తానని బెదిరిస్తున్నారని, తన ఆస్తులను తన ప్రమేయం లేకుండా అనుభవిస్తున్నారని, కనీసం అనారోగ్య పరిస్థితుల్లో మందులు కూడా కొనే పరిస్థితి లేదని వ్యక్తం పరిచారు. నేను ఇదివరకే విజయవాడ నందు టీడీపీ కార్యాలయం నందు మరియు జనసేన కార్యాలయం నందు వినతిపత్రం అందించడం జరిగిందని, కానీ తన సమస్య ఎవరు కనీసం ఏంటి అని కూడా అడగడం లేదని, ఇంకా నాకు ఆఫీస్ కంటే తిరిగే ఓపిక లేదని, కనీసం తన వైద్యానికి కావలసిన మందులు కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నానన్నారు. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాలాంటి వృద్ధురాల సమస్య మరెవరికి రాకూడదని, తన సమస్య పరిష్కారం కాకపోతే తనకు చావే శరణ్యమన్నారు.
మా ఊరు ద్వారపూడి అండి. నా భర్త పేరు పంతంగి సత్యనారాయణ గారండి. వాళ్ళ భార్యనండి. మధ్యగారులు బెదిరించి బెదిరింతేనండి భర్త చచ్చిపోయాక మధ్యగారులు చంపేస్తానని బెదిరించి గోండాలను అప్పచేస్తే ఇక్కడికి మా అమ్మ అమ్మగారు ఊరు వచ్చేసానండి, నర్సింగపురం.
మీ మరిది గారి పేర్లు చెప్పండి అమ్మా.
పంతంగి బోసు అలియాస్ పుల్లయ్య అండి. పంతంగి ఉమామహేశ్వరరావు అండి. ఓ మధ్యగారి కొడుకు కార్తీక్ నా లలితా సుందరండి.
ఎందుకు బెదిరించారు మిమ్మల్ని?
నా భర్త చచ్చిపోయాకండి ఉన్ననాలే బెదిరించలేదు. ఆస్తిపాస్తుల కోసం అండి, ఆస్తిపాస్తుల కోసం అండి తింటాకి నన్ను వెళ్ళిపోమన్నారండి. వెళ్ళిపో చంపించేస్తాను నీ కొడుకుని నిన్ను అంటే వచ్చేసానండి. వచ్చేసాక వాళ్ళు అమ్మేసుకుంటాక రెడీ అవుతున్నారండి కోర్టులో వేసుకుని. నేను బతకటానికి ఆస్కారం లేదండి బాబు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నాకు న్యాయం చేయండి బాబు. నాకు బతకటానికి ఆస్కారం లేదండి. నా కొడుకు కూడా చూస్తా మానేసాడండి నన్ను. నేను మందులు పాలైపోయానండి. మందులు లేని బతు మందులు లేకుండా బతకలేకపోతున్నానండి. నాకు న్యాయం చెయ్యండి బాబు. నా ఆస్తిపాస్తులన్నీ నాకు ఇప్పింతారని, నాకు న్యాయం చేస్తారని నేను మీ మీకు మొరపెట్టుకుంటున్నానండి బాబు.
ఆస్తి ఎంత ఉందండి?
ఎకరం భూమి చెప్పు.
ఎకరం రెండు సెంట్లు భూమి అండి, పొలం పొలం అండి.
కొట్టు బట్ట కొట్టు.
మహాత్మా గాంధీ మార్కెట్లో కా బట్టల షాప్ అండి.
రాజమండ్రి
మరి రాజమండ్రిలోని డూప్లెక్స్ మేడలో ఫస్ట్ తోట మా ఆయన గారి పేరునే ఉంది, నాలుగో వంతు తోట అండి.
డూప్లికేట్
ఇంకా సిరాస్తులు ఉన్నాయండి, అత్తగారికి మామగారికి ఉన్నాయి.
మీకు ఎకరం అరకరం
నా ఎరకరం భూమి పుట్టింటోళ్ళు ఇస్తేయండి, మా సినిమాది గారు కొట్లో పెట్టారండి మా ఆయన గారు ఉండగాని.
అమ్మేసి
ఆ మళ్ళీ సంవత్సరంలో చచ్చిపోయారండి. ఇంకా కోటి డెబ్బై లక్షలు వాటా వేసుకున్నారండి ఇంకా ఆస్తుల మీద. ముందు వేసుకుంటే అండి డబ్బులు ఎత్తున్నాం, పదిహేను రోజులు పోయే కానీ కాగితాలు కాల్చేసండి, నీకే ఆస్తుల మీద డబ్బులు రావు మేము అనలేదన్నారండి.
ఇస్తామని బెంగెట్టుకుని
అంతే అండి, బెంగెట్టుకుని సంవత్సరానికి చచ్చిపోయాడండి. ఎన్ని దిక్కుల్ని తిప్పానండి తిప్పానండి బాబు. చంద్రబాబు నాయుడు గారు మీరు తీరుస్తారో పవన్ కళ్యాణ్ గారు తీరుస్తారో తీర్చాలని నాకు ఏమీ లేకుండా రోడ్డు పాయింట్లో ఉన్నానండి నేను.
మీరు పోలీసులకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
నాలుగు చుట్లు ఐదు చుట్లు పోలీస్ కంప్లైంట్ నేను ఇస్తుంటే వాళ్ళు వస్తున్నారండి, నేను ఇస్తుంటే వాళ్ళు వస్తున్నారండి.
ఎలా చూసి
మేము కోర్టులో తెలుసుకుంటాం, మా అన్నయ్యకి పెళ్ళం లేదు, మా అన్నయ్య కొడుకు లేడు అంటున్నారండి. ఉన్నామండి, చంపించేస్తానంటే వచ్చేసానండి. నా కొడుకు చిన్నోడనండి.
కోర్టులో కూడా న్యాయం జరగదు.
ఇవాళ నా కొడుకు కూడా అడ్డతిక్కలుగా చెప్పి నన్ను చూడనిత్తలేదండి ఇవాళ. అదండి.
పోలీస్ స్టేషన్ ఇక్కడ చెప్పారు కదా, పోలీస్ స్టేషన్కి ఇస్తామన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటున్నారు.
ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఇస్తానంటే నేను అన్నానండి, ఇప్పటికి ఐదు చుట్లు ఆరు చుట్లు సిఐ ఆఫీస్ సిఐ గారు ఆఫీస్కి వెళ్ళానండి. ఐదు చుట్లు ఏమో పోలీస్ స్టేషన్కి వచ్చారండి వాళ్ళు, రెండు చుట్లు. మేమేమి తేల్చలేమమ్మా, పోలీస్ సిఐ కోర్టులో తేల్చుకోమంటున్నారండి బాబు.